హలో అండి, నేను ఇవాళ చిక్కుడుకాయ పచ్చడి పెడుతున్నాను. దానికోసం చిక్కుడుకాయలు తొడిమలు తీసుకొని ఎల్లిపాయలు కూడా తీసుకొని పక్కకు పెట్టాను. చూడండి, నూనెలో వేయించుకుంటున్నాను. రెండు వాయలు అయ్యాయి చిక్కుడుకాయలు, ఇంకొక వాయ. నాకు నాటు చిక్కుడుకాయలు దొరకలేదు కానీ పొడుగు చిక్కుడుకాయలు దొరికాయి అన్నమాట. ఇంకా అవే శుభ్రం చేసుకొని క్లీన్ చేసుకొని వేయించుకున్నాను. కొంచెం దోరగా వేయించుకున్నాను. ఇప్పుడు తాలింపులోకి ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాను. అన్ని ఎల్లిపాయలు, చింతపండు గుజ్జు కూడా రెడీ చేసుకుంటున్నాను. తాలింపు రెడీ చేసి పక్కకు పెట్టుకున్నాను, చల్లార్చుకున్నాను. తర్వాత ఇప్పుడు పచ్చడి ప్రాసెస్లోకి వెళ్దాం. ఫైవ్ టీ స్పూన్స్ కారం వేసాను. Two and half spoon salt వేసాను. సాల్ట్ సాల్టును కారం ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపి మెంతి పొడిను ఆవాల పొడి చూడండి కొంచెం అంత కలుపుకున్నాను. కలుపుకున్నాక మనం రెడీ చేసుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, అది కొత్త చింతపండు అందుకని కొంచెం పులుపుగా ఉంది. అది వేసుకొని బాగా కలుపుకున్నాను ముక్కలకు బాగా పట్టేటట్టు. తర్వాత మనం రెడీ చేసుకున్న తాలింపు యాడ్ చేసుకున్నాను. తాలింపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. తర్వాత ఒక బాక్స్ తీసుకొని నీళ్ళు లేకుండా మంచిగా క్లీన్గా తుడుచుకొని ఎయిర్ టైట్గా ఉన్న బాక్స్ మూత పెట్టేసుకొని మూడు రోజుల తర్వాత తింటే యమ్మీ యమ్మీ.